Hello guys, good morning. ఈరోజు సండే. పొద్దు పొద్దున్నే లేచిన ఫ్యాబ్రిక్ సోర్సింగ్కి పోవాలని చెప్పి ఇక వీడికే అనమాట మా ఫ్రెండ్కి ఫ్యాబ్రిక్ సోర్సింగ్ కావాల్సింది. సో మా రూమ్ నుండి స్టార్ట్ అయిపోయి డైరెక్ట్ ట్యాంక్ బండ్ మీద నుండి ఈరోజు చార్మినార్కి పోతున్నాం మనం. ఇక మన సెక్రటేరియట్ ఇక్కడ చార్మినార్ దగ్గర రాగానే అబ్బా ఏం ట్రాఫిక్ ఉంది, ఫుల్ ట్రాఫిక్, ఫుల్ పబ్లిక్ ఉన్నారు. మాకు కావాల్సిన ఫ్యాబ్రిక్ ఫుల్ ఎంకినాం. కొన్ని దగ్గర దొరికింది, బట్ ప్రైసెస్ చాలా ఎక్కువ ఉన్నాయి. అంత ప్రైస్ బట్టి తీసుకోవాల్సిన అవసరం మాకు లేదు. సో ఆ నుండి డైరెక్ట్ సికింద్రాబాద్ వెళ్ళిపోదాం అనుకున్నాం. ఇంత దూరం వచ్చినాం కాబట్టి చార్మినార్ కూడా చూసేసి ఆడ ఏమంటారు మంచిగా షాపింగ్ చేసినాం. అట్లా ఇట్లా ఒక రెండు మూడు కొనుక్కున్నాం ఏమేమో. మస్తు దాహం అయితే నీళ్ళు తాగేసి అని డైరెక్ట్ మనం గ్రాండ్ హోటల్ వెళ్ళిపోయినాం. మస్తు ఆకలి అయితే ఇక్కడ కూడా మస్తు పబ్లిక్ ఉన్నారు. ఎట్ లాస్ట్ మాకు ఒక సీట్ దొరికింది, ఆడ కూర్చున్నాం. మంచిగా బిర్యానీ తినేసి ఆ నుండి సికింద్రాబాద్ వెళ్ళినాం. ఇంతకుముందు బుద్ధుడిని చూడలేము కాబట్టి ఇప్పుడు బుద్ధుడిని చూసినాం. ఇక్కడికి వచ్చేసి లతింగ్ క్లాతింగ్కి వచ్చినాం. రీల్స్ చూసి అది ఇది చూసేసి వచ్చినాం. మాకు కావాల్సిన ఫ్యాబ్రిక్ ఇక్కడ దొరికింది. ప్రైస్ కూడా కొంచెం తక్కువనే ఉంది. సో ఇక్కడ నుండి డైరెక్ట్ Nilouferకి వచ్చేసినాం చాయ్ తాగుదామని. ఈడైతే దునియా పబ్లిక్ ఉన్నారు. ఎట్ లాస్ట్ అట్లా ఇట్లా కష్టపడి మా దోస్తుగాడు అయితే చాయ్ తీసుకొచ్చిండు. తాగి ఆ రోజుకి సెట్.